నకిలీ మద్యం తయారీ కేసు ఇప్పుడు ఏపీలో ఒక సంచలనం సృష్టిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గతంలో లిక్కర్ స్కామ్ అని చెప్పేసి విమర్శించినటువంటి తెలుగుదేశం పార్టీ నేతలే ఇప్పుడు అక్రమ మద్యం తయారీలో చిక్కుకోవడం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. తంబలపల్లి నియోజకవర్గం ములకల చెరువు కేంద్రంగా సాగినటువంటి ఈ కుంభకోణం వెనుక పెద్ద పెద్ద తెలుగుదేశం పార్టీ నేతల ప్రమేయం ఉన్నట్లు ఎక్సైజ్ పోలీసుల దర్యాప్తులో బయటపడుతున్నాయంట. అందరూ కూడా పెద్ద పెద్ద తలకాయలే, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇంక దానికి మించి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్, అబ్బో మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళే. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కల్తీ మద్యం ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ కేసులో మరిన్ని ఆధారాలు సేకరించడానికి ఎక్సైజ్ పోలీసులు కూడా తీవ్రంగా కష్టపడుతున్నారంట. మరి ఆ కీలక ఆధారాలు బయటకు వస్తాయా రావా అన్నది చూడాలి. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు రంగంలోకి దిగిపోయాడు. ఆయనే దిగిన తర్వాత ఈ కేసు ఏ విధంగా ముందుకు సాగుతుందో ఇంకా మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు. అదేవిధంగా Thamballapalle Telugu Desam party incharge Jayachandra Reddy, senior Telugu Desam party నాయకుడు సురేంద్ర నాయుడు ఈ కేసులో కీలకంగా వ్యవహరించినట్లు అధికారులు చెప్తున్నారు. ఈ నకిలీ మద్యం తయారీ కేంద్రం మీద ఎక్సైజ్ అధికారులు దాడులు జరిపిన సమయంలో అక్కడి నుంచి ఒక డైరీ స్వాధీనం చేసుకున్నారంట పోలీసులు. ఈ డైరీ ఇప్పుడు ఆ కేసులో కీలక ఆధారం కాబోతుంది అనేసి కూడా తెలుస్తుంది. అందులో నకిలీ మద్యం కొనుగోలుకు సంబంధించినటువంటి కీలక ఆధారాలు కూడా ఉన్నాయంట. అందులో నకిలీ మద్యం కొనుగోలు చేసినటువంటి బెల్ట్ షాపుల నిర్వాహకుల పేర్లు, గూగుల్ పే, ఫోన్పే సంబంధించి లావాదేవీల వివరాలు రికార్డ్ చేయబడ్డాయంట. ఆ జాబితాలో సుమారు 78కి పైగా పేర్లు కూడా ఉన్నాయంట. వారిలో కొంతమంది రాజకీయ ప్రముఖులు, పెద్ద పెద్ద తలకాయల పేర్లు కూడా ఉన్నాయంట. మరి ఆ తలకాయల పేరు ప్రస్తావించలేదు, కానీ ఈ పేర్లు బయటకు వస్తాయా రావా అనేది కూడా చూడాలి. డైరీలో ఉన్నటువంటి పేర్లు ఆ వ్యక్తుల మీద అధికారులు దర్యాప్తు చేస్తున్నారంట. అది బయటకు వస్తాయా రావా అనేది కూడా చూడాలి. అదేవిధంగా బి కొత్తకోట, కురబలకోట ప్రాంతాలకు చెందినటువంటి బెల్ట్ షాప్ నిర్వాహకులు, మాజీ ప్రజాప్రతినిధుల పేర్లు కూడా అందులో ఉన్నట్లు తెలుస్తుంది. వీళ్ళంతా కూడా ములకల చెరువు కేంద్రంగా నకిలీ మద్యం సరఫరా నెట్వర్క్లో భాగమని చెప్పేసి పోలీసులు అనుమానిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి జయచంద్రారెడ్డి, అదేవిధంగా సురేంద్ర నాయుడు, వీళ్ళిద్దరినీ తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసి చేతులు దులుపుకునేది. ఆ కేసుకు సంబంధించి కొంతమంది ఆఫ్రికాకి పారిపోయారు. ఆయనేమో నిన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆయనకి ఎవరో బాగానే స్క్రిప్ట్ రాసి ఇచ్చినట్టుగా ఉన్నారు. ఆయన ముందర పెట్టుకొని పటపటపట చదివేశాడు. ములకల చెరువు కల్తీ మద్యం కేసు ఎక్కడో ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నంలో కూడా ఆనవాళ్ళు కనిపించాయి. అంటే ఈ కుంభకోణం లింకులు చిత్తూరు జిల్లా నుంచి ఎన్టీఆర్ జిల్లా వరకు విస్తరించాయంటే మొత్తం కూడా వ్యవహారాలన్నీ నడిపించిందంతా కూడా వీళ్ళే, ఆ పార్టీ నాయకులే. ములకల చెరువు నకిలీ మద్యం కేసులో A1గా ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ నేత అద్దేపల్లి జనార్దన్ పేరు మీద దర్యాప్తు కొనసాగుతుంది. ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధినేత ఎక్కడా? ఇక్కడ ములకల చెరువు ఎక్కడా? బాబ్బా మైలవరం నియోజకవర్గంలోని ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లో అద్దేపల్లి జనార్దన్కి చెందినటువంటి ఏఎన్ఆర్ బార్ మీద ఎక్సైజ్ అధికారులు దాడులు చేసి భారీగా మద్యం స్టాక్ను సీజ్ చేశారు. ప్రస్తుతం ఆయన కూడా పరారీలో ఉన్నాడు. ఎక్సైజ్ శాఖ అతని ఆస్తులు, ఆర్థిక లావాదేవీల మీద కూడా విచారణ చేపడుతున్నారంట. అంటే ఎక్కడ ములకల చెరువు, ఎక్కడ ఎన్టీఆర్ జిల్లా, ఎక్కడ ఇబ్రహీంపట్నం, ఎక్కడ ఆఫ్రికా? ఈ మూలాలు చూడండి ఎంత బాగా బిజినెస్ని ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా బాగా చర్చిస్తే ఇంకా చాలా ఉంటాయి. ఇంకా అనేక జిల్లాల్లో ఉంటాయి కల్తీ మద్యం తయారీ ప్లాంట్లు. పోలీసులు ఇంకా ఎక్కువ దృష్టి పెట్టాల. పెడితే ఇది చెప్పాం కదా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా చాలా పెద్ద స్కామ్ ఇది. దీన్ని కూపీగాని లాగితే, కరెక్ట్ వేలు కూపీగాని లాగితే పెద్ద పెద్ద తలకాయల పేర్లన్నీ కూడా బయటకు వస్తాయి. చాలా పెద్ద పెద్ద తలకాయల పేర్లు అవన్నీ కూడా వస్తాయా లేకపోతే ఈ కేసు మధ్యలోనే ఆగిపోతుందా తెలియదు, కానీ లాగితే మాత్రం చాలా పెద్దగా వస్తుంది. అందుకే చెప్పేది, వైసీపీ వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నట్టుగా ఈ కేసుని సిబిఐకి అప్పగిస్తే తప్ప ఈ కేసులో నిజ నిజాలు బయటపడవు. ఎందుకంటే తప్పులు చేసింది ఆ తెలుగుదేశం పార్టీ నాయకులే. వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన వాళ్ళ అధీనంలో ఉన్నటువంటి పోలీసులు విచారణ చేస్తే దాంట్లో నిజ నిజాలు బయటపడే అవకాశాలు ఉంటాయా?
కాబట్టి ఇది ఒక పెద్ద స్కామ్. కాబట్టి ఈ స్కామ్ మీద సిబిఐతో కానీ విచారణ చేపిస్తే నిజ నిజాలు చాలా స్పష్టంగా బయటకు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ సిబిఐ అంటేనే చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి గిటదు. ఆల్రెడీ ఏపీ హైకోర్టు సవీంద్రారెడ్డి social media activist, దానికి సంబంధించి ఏపీ హైకోర్టు సిబిఐ ద్వారా విచారణ చేయమని చెప్పేసి చెప్తే సిబిఐ ద్వారా విచారణ వద్దని చెప్పేసి సుప్రీంకోర్టుకి వెళ్ళారు కూటమి ప్రభుత్వం. అంటే సిబిఐ మీద వాళ్ళకు ఉన్నటువంటి చిత్తశుద్ధి అది. వీళ్ళ పోలీసులు అయితే వీళ్ళకి నచ్చినటువంటి వ్యక్తుల ద్వారా విచారణ చేయమంటే హ్యాపీగా చేయించుకుంటారు. దాన్ని ఎల్లో మీడియా ద్వారా లీక్లు ఇచ్చుకొని గట్టిగా పెద్ద పెద్ద హడావిడి చేస్తారు. కానీ సిబిఐ దర్యాప్తు అంటేనే వీళ్ళకి ఎందుకు అంత భయం మనకైతే అర్థం కావడం. ఎందుకంటే వాళ్ళైతే వీళ్ళ మీడియాకి లీక్లు ఇవ్వరు కదా, వాళ్ళైతే మనం చెప్పిన మాట వినరు కదా. కాబట్టి ఏమో అదే ఏ సిట్టో లేకపోతే ఇంకేదో ఒక టీంని పెట్టి మన పోలీసులను పెట్టి విచారణ చేయించామనుకో, వాళ్ళు మన చేతిలో ఉంటారు. మన నచ్చినటువంటి వ్యక్తులు కాబట్టి వాళ్ళు ఎలాగంటే అలా రాస్తారు, ఎలాగంటే అలా ప్రెజర్ పెడతారు, ఎలాగంటే వాళ్ళకు నచ్చినట్టు కేసును కూడా తిప్పుకుంటారు. వాళ్ళ మీడియా కూడా ఇచ్చి లీక్లు ఇచ్చుకొని గట్టిగానే ఊదరగొట్టించుకుంటారు. కానీ సిబిఐ ద్వారా అలా కుదరదు కదా, మేబీ అందువల్లనేమో. కాబట్టి ఈ కల్తీ లిక్కర్ కేసు డైరీ ఏదైతే ఉందో దీని మీద తప్పనిసరిగా సిబిఐ ద్వారా విచారణ చేయించి నిజ నిజాలు నిగ్గు తేల్చి ప్రజల ముందు పెడితే అప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజలకు కూడా ఒక మంచి ఒపీనియన్ ఏర్పడుతుంది. లేదు మేము ఇలానే ఉంటామంటే మనం చేసేది ఏం లేదు.